కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతిలాల్ రెండవ వార్డులో ప్రతి ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతిలాల్ మాట్లాడుతూ రెండో వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజాక్షేమం కొరకే పని చేస్తానని, రెండో వార్డులో ప్రధానంగా నీటి సమస్య ఉందని, నేను గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా నీటి సమస్య లేకుండా చేస్తానని, తీరుస్తానని, రోడ్ల సమస్యలు, డ్రైనేజీ సమస్య దగ్గరుండి నెరవేరుస్తానని, వార్డు పరిశుభ్రతకై ప్రతిరోజు చెత్తబండిని మున్సిపల్ సిబ్బందిని అందుబాటులో ఉంచి వార్డును సస్యశ్యామలంగా చేస్తానని, బైపాస్ నుంచి రెండో వార్డుకి రావాలంటే రాత్రి సమయంలో కరెంటు లేక చాలా ఇబ్బంది, యాక్సిడెంట్లు కావడం జరిగిందని తన దృష్టికి వచ్చిందని, బైపాస్ నుండి రామేశ్వరపల్లి వరకు వీధి లైట్లు పెట్టిస్తానని, ప్రతిపక్ష పార్టీలు నేను లోకల్ కాదని ప్రచారం చేస్తున్నారని, నేను కామారెడ్డి అశోక్ నగర్ కాలనీలోనే ఉంటున్నానని, అవసరమైతే ఇక్కడ పార్టీ కార్యాలయం కూడా ప్రారంభించి వార్డు సమస్యలు మన వార్డులోనే తీరుస్తానని, రెండవ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నాకు అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఒకటో నెంబర్ చేతి గుర్తుపై వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
చేతి గుర్తుకే మోతిలాల్ గారి నాయకత్వం, మోతిలాల్ గారి నాయకత్వం, మోతిలాల్ గారి నాయకత్వం.
మోతిలాల్ గారినే గెలిపించుకుందాం,
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
మోతిలాల్ గారినే గెలిపించుకుందాం.
మోతిలాల్ గారి నాయకత్వం, మోతిలాల్ గారి నాయకత్వం. చేతి గుర్తుకే.
వేస్తావు కదా, వెళ్ళిపోమంటావా? నువ్వు వెళ్ళిపోమంటే
నాకే చేతి గుర్తు.
Congress party, Congress party. Current free, water free ఇప్పిస్తాం, అన్ని ఇప్పిస్తాం.
అడుగురి చెప్పించే బాధ్యత మనది.
అంటున్నారు కదా, మోటార్ ఇప్పించే బాధ్యత నాది.
ఆ, గట్టిగా చప్పట్లు.
కంపల్సరీ ఇప్పిస్తా. ఆ బాధ్యత నాది.
చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ.
బోర్ మోటార్ ఇప్పిద్దాం.
చేతి గుర్తు, చేతి చేతి అవునా కదా?
ఇక్కడ ఏంటంటే
చేతి గుర్తుకే ఓటేసి మోతిలాల్నే గెలిపిస్తాం.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, సుందర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ చేతి గుర్తుకే గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
మోతిలాల్కే గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ.
ఒక అవకాశం ఇవ్వండి చేయి గుర్తుకేసి అందరికి వేస్తున్నాం ఒకసారి చేసి, ఎందుకంటే
ఇప్పుడు
ఐదు లక్షలు వస్తాయి. వెయ్యి ఐదు వందల రూపాయలు రెండు వేల రూపాయలు ఇస్తారు. దానికి అమ్ముడు పోతే మనం కాదు, ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవాలి మనం. ఇల్లు కట్టు
కరెక్ట్.
काम के लिए
घर का घर का पार्टी है, घर का घर का पार्टी है।
कांग्रेस कांग्रेस बोले तो आप लोग को शिविर
వస్తుందా?
కరెంటు మనం ఫ్రీ ఇస్తున్నాము చూడండి.
బస్సు చేపిస్తాం.
సార్ వస్తాడు, సార్తో మాట్లాడి వినిపిస్తా.
ఇందిరా మీకు జాగా ఉంది కదా, నీకు జాగా ఉంది కదా, ఉంటే ఇందిరమ్మ ఇల్లు
బీడి బీడి రాసుకుంటా. కరెంట్ ఫ్రీ వస్తుంది కదా.
అమ్మా, ఇది మన మన పార్టీ, మన పేదల పార్టీ.
ఒక అవకాశం ఇవ్వండి. చాలా సార్లు పేదలకు ఇచ్చారు, ఈసారి ఇవ్వండి ప్లీజ్.
చేయి గుర్తుకే, చేయి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, షబీర్ గారి నాయకత్వం, షబీర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, మన ఓటు, చేతి గుర్తుకే, మన ఓటు.
మోతిలాల్ గారి నాయకత్వం షబీర్ అలీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రేవంత్ గారి నాయకత్వం జై పార్టీ జిందాబాద్, జై పార్టీ, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ షబీర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, వర్ధిల్లాలి. ఏం లేదు, రేపు అది స్కూల్ పోవడానికి అయిపోతుంది. స్కూల్ కట్టాలా, డ్రైనేజ్ కట్టాలా, సీసీ రోడ్డు చేయాలంటే, లైటింగ్ చేయాలంటే.
నా పేరు మోతీలాల్, నేను రెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిని, కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాండిడేట్ని. ఇక్కడ మన రామేశ్వరి విలేజ్లో తాగునీటి వ్యవస్థ సమస్య చాలా ప్రజలకు ఇబ్బంది ఉంది. దానికి పరిశీలించే బాధ్యత నాది. ఇక్కడ ఉన్నటువంటి బోర్డులు గతంలో వేశారు, వాళ్ళు మోటార్లు లేవంటున్నారు. ఎలక్షన్ కాగానే మోటార్ ఇప్పించి మోటార్ వేయించి అందరికీ అందుబాటులో నీళ్లు తీసుకొస్తా. ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంది, ఆ వాటర్ ప్లాంట్ లో కూడా ఆ ఏదైతే సమస్య ఉందో దానికి కరెంట్ బిల్ వ్యవస్థ కావచ్చు, దానికి ఉన్నటువంటి పాత డ్యూ బకాయిలు కావచ్చు, అవన్నీ తీర్చి ప్రజలకు ఆ మంచినీటి సదుపాయం కల్పిస్తా. ఇంకోటి ఏంటంటే పిల్లలకు చదువు విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు చదువు విషయంలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్లలో ప్రహరీ గోడలు కావచ్చు, టీచర్ వ్యవస్థ కావచ్చు, బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన పింఛన్లు కావచ్చు, వృద్ధులకు పింఛన్లు కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు. ఏ సమస్య ఉన్నా కూడా నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తా. ఇవన్నీ కూడా మున్సిపల్లో కూడా సబీర్ సాబ్ తోని మాట్లాడి, మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడి, మున్సిపల్ చైర్మన్ తోని తీసుకొచ్చి ఇవన్నీ కూడా తీర్చే బాధ్యత నాది అని చెప్పేసి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. చేతి గుర్తుకు ఓటేయండి. సీరియల్ నంబర్ ఒకటి, మోతీలాల్ నా పేరు. కంపల్సరీ ఈసారి గెలిపిస్తారని ఆశిస్తూ మీకు అందరికీ నమస్కారం. మీకు అందరికీ విన్నపం ఒకటే, మన అభివృద్ధి కోసము అభివృద్ధి పంథంలో నడవాలని అనుకుంటున్నాం. మనము గతంలో ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల క్రితము మనవోడు బయటవాడు అనుకున్నట్టు మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఎక్కడున్నా కానీ ఎక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి పనిచేస్తున్నారు. నేను ఎక్కడ ఉండేటువంటి కాదు, మీకు రెండు కిలోమీటర్ దూరంలో అశోక్ నగర్ లో ఉండేటోడిని. ఎక్కడ కూడా ఇక్కడ చాలా మంది అంటున్నారు నాన్ లోకల్ అని లోకల్ అని అనుకుంటున్నారు. ఇగో మంది అయితే మంది మనవాడు అంటారు, బయటవాడు అంటున్నారు, కానీ మనవాడికి ముఖం చూసుకున్నట్టే అవుతుంది. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉంది, ప్రభుత్వం మనది ఉంది, పెట్టేటోళ్ళు కావాలి, అభివృద్ధి చేసేటోళ్ళు కావాలి, చదువుకున్న వాళ్ళు కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. చాలా మంది వాళ్ళు కూడా బయట వాళ్ళు లోకల్ నాన్ లోకల్ అంటారు. అవన్నీ పుకార్లు తప్పితే వేరే ఏమీ లేదు. గవర్నమెంట్ ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఇంకో మూడు సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల్లో ఈ వాడాలో నేను స్పష్టంగా చెప్పదలుచుకున్న ఏంటంటే, ఈ వాడాలో సీసీ రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, వాటర్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా పరిష్కరించే బాధ్యత నాది. ప్రభుత్వం మాకుంది, ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాది. ఇప్పుడు ఇవాళ మనం ఇంకోనికి ఓటేసి గవర్నమెంట్ కు మాకు డెవలప్మెంట్ కావాలంటే కాదు, ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాది ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము నిధులు తీసుకొచ్చి ఈ ఉన్నటువంటి విలేజ్ లో అన్ని సీసీ కెమెరాలు కూడా పెట్టించే బాధ్యత నాది. ఇవన్నీ కూడా చేస్తా అని చెప్పేసి అందరికీ ప్రజలకు కోరుకుంటున్నాను. నంబర్ ఒకటి మోతీలాల్ జాదవ్ చేయి గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపిస్తారని మీకు అందరికీ నమస్కరిస్తున్నాను.
జై.
రెండవ వార్డు అభ్యర్థి వాసిని. ఇప్పుడు మనకు ఏదైతే మనకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం మన మోతిలాల్ గారిని కేటాయించింది కాబట్టి అతిపెద్ద మెజార్టీ తోటి మోతిలాల్ గారిని మనము గెలిపించడానికి ముందుకు వస్తున్నాము. ఏ ఏదైతే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఈ రామేశ్వరపల్లి సెకండ్ వార్డ్ అనేది కూడా ఎవరికి తెలియకుండా పోయింది. ఆ పెద్ద పెద్ద నాయకులు కానీ బీజేపీ పార్టీ అని చెప్పేసి ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఆ ఎమ్మెల్యే గారిని గెలిపించినాము. ఆయన ఒక్కసారి కూడా ఇటు వంక చూసింది లేదు, పోయింది లేదు. ఆయన రహదారి పైన వెళ్తున్న టిప్పర్లు కానీ, ఆయన క్రషరీ వెళ్తున్న వెహికల్స్ కానీ రోడ్డు మొత్తం చాలా దారుణంగా ఖరాబ్ అయింది. కాబట్టి ఈ ఇటువంటి సమస్యల మీద పోరాడడానికి మన మోతిలాల్ గారు డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఇంతకుముందు రామేశ్వరపల్లిలో ఇతరితర వేరే పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు కూడా ఏ పార్టీ కూడా ఒక్క పార్టీ ఎటువంటి పని చేయలేకపోయింది. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల క్రితం ఆ సుతారి రవి కౌన్సిలర్ గా చేశారు. ఆయన బీజేపీ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అధికారంలో లేకపోవడం వల్ల ఆయన కొన్ని పనులు చేయలేకపోయిండు. ఆయన అదృష్టమో ఏదో ఒకటి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. వేరే వేరే వాళ్ళు దుష్ప్రచారాలు చేయడము, ఇంతకుముందు వాళ్ళు చేసినారు, వీళ్ళు చేసినారు, ఏం డెవలప్మెంట్ చేసినారు అని చెప్పేసి కొన్ని కొన్ని విధాలుగా మాట్లాడుతున్నారు. అది ఏదైతే ఇప్పుడు మనది రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అతిపెద్ద మెజార్టీ తోటి మన మోతిలాల్ గారిని మనము గెలుపొందించినట్టయితే సెకండ్ వార్డు రామేశ్వరపల్లికి మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే రహదారి లేదండి. మన బైపాస్ రోడ్డుకి చాలా మంది మరణించారు, మా ఊరు వాళ్ళే చాలా మంది మరణించారు. ఇది ఆయన ఇప్పుడు షబీర్ సార్ గారు నిన్న మీటింగ్ లో చెప్పడం జరిగింది. రెండు కోట్ల రూపాయల ఫండ్ ఇవ్వడం జరిగింది. అదే బైపాస్ రోడ్ నుంచి ఇన్ అవుట్ పోవడము రావడము చేయడం అనేది జరిగింది. కాబట్టి స్ట్రీట్ లైట్ కూడా దగ్గరుండి నేను చేపిస్తాను. రామేశ్వరపల్లి అంటే నేను నా చిన్ననాటి దోస్తు నర్సారెడ్డి తోటి నేను ఆడుకోవడం జరిగింది. మేము చెరువులోకి వచ్చి చేపలు పట్టడం జరిగింది అని కొన్ని విషయాలు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి షబీర్ అలీ గారి నాయకత్వంలో, మోతిలాల్ గారి నాయకత్వంలో మాకు భారీ మెజార్టీ తోటి మన కాంగ్రెస్ పార్టీ సెకండ్ వార్డ్ అభ్యర్థిగా మేము గెలుపొందిస్తామని చెప్పేసి ఈ విధంగా నేను ఈరోజు మాటిస్తున్నాను. కంపల్సరీ అతిపెద్ద మెజార్టీ తోటి మోతిలాల్ గారిని విజయం చేసి చూపిస్తామని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.